అబ్బా, గాలోడు వచ్చినాడే, ఈ తూరు మళ్ళా ఏం అడుగుతాడో ఏమో.
ఇది లతీఫే ఉన్నట్టున్నాడే. లతీఫు, లతీఫు. ఈద్ ముబారక్ లతీఫ్. పండగ పూటలు భలే కలిసినావు అబ్బా.
అబ్బా, ఈ గాలోడు పోయినసారేమో బండి అడిగా, మళ్ళా సిమ్ములు అడిగా, ఈ తూరు ఏం ఫిట్టింగ్ పెట్టినాడు.
అబ్బా, ఏదో హోటల్లో తిందామని వచ్చినాను. ఈ రోజు నా బిల్లు మిగిలిపాయా. లతీఫ్ పండగ కదా, బిర్యానీ పెట్టిస్తాడో లేదో. అమ్మా. అబ్బా, లతీఫ్, చాలా దినాలు, చాలా దినాలు కనపడుతుందా?
అయ్యో. కూర్చోపా.
కూర్చో, కూర్చో లతీఫ్.
అయ్యో, కూర్చో, కూర్చో.
లతీఫ్.
చెప్పుపా.
పండగ కదా, మళ్ళీ బిర్యానీ లతీఫ్. ఏమ్మా, ఈ బక్రీద్ పండగ బిర్యానీయా?
నీకు బిర్యానీ తినిపిల్లంటే హోటల్ సాలుకొస్తుంది నాయన.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఏ, అంత నిష్ఠూరంగా మాట్లాడతావు?
ఎందుకేంది? పోయినసారి సన్న పెళ్ళాం కానీ క్యారియర్ మోసి, పెద్ద పెళ్ళాం కానీ మోసి, వాళ్ళ పిల్లలు కానీ మోసి, యాడికి తెచ్చేది?
బిర్యానీ కదా లతీఫ్.
నేను పండగే చేసుకోలేదు నాయన.